హాయ్ అండి, నమస్తే. దేశీ రైస్లో ఇంకొక ముఖ్యమైన రైస్ చికిలా కోయిల. మనకి దేశీ వరి వంగడాలన్నీ మన పురాతన రాజుల కాలం నాటివి కాబట్టి వారి వాడుక భాషలో ఆ నేమ్ వచ్చేసింది. సో చికిలా కోయిల అనేది మనకి కిడ్నీకి సంబంధించిన వ్యాధుల్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. అంటే క్రియాటిన్ లెవెల్స్ పెరిగిన వారికి, అంటే డయాలసిస్ పేషెంట్స్కి చాలా బాగా పనిచేస్తుంది. ఎప్పుడు ఏ రైస్ తీసుకున్నా కూడా బ్లాక్ రైస్ కాంబినేషన్ అనేది అయితే తీసుకోవాలండి. ఇంకో విషయం ఏంటంటే మనం ఒక రైస్ వాడేటప్పుడు మనం తీసుకునే వ్యక్తి అంటే ఆ రైస్ గురించి అవగాహన ఉన్న వ్యక్తి దగ్గర నుంచి తీసుకుంటే చాలా బెటర్ అనమాట. అంటే మీ శరీర తత్వాన్ని బట్టి, మీ ఏజ్ని బట్టి వారు ఒక క్వాంటిటీని అనేది మీకు సూచిస్తారు. సో దాని ప్రకారం మనం తీసుకోవాలన్నమాట. దేశీ రైస్ అనేది ఒక మెడిసిన్ అనమాట. సో కొన్ని రైస్ అయితే ఎక్కువ తక్కువ కూడా తీసుకోవద్దు. అంటే వారి శరీర తత్వాన్ని బట్టి అవతల పర్సన్ చెప్పినప్పుడు వారికి తెలుస్తుంది కదా. ఇంకో విషయం ఏంటి అంటే దేశీ రైస్లో లో గ్లైసెమిక్స్ ఇండెక్స్ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ కంటెంట్ శాతం ఎక్కువ ఉంటుంది అనమాట. సో మనం బయట డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లను చూస్తాం కదా, దీనిలో వేల రకాలు ఉన్నాయి. ప్రతి నెల ఒక రైస్ తీసుకోండి, మీకు గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, ఒక 1 మంత్లో గ్యాస్ ట్రబుల్ తగ్గుతుంది. సో మీకు ఆల్రెడీ కాన్ఫిడెంట్ వస్తుంది. సో అప్పుడు పిల్లలకి మనకి చాలా బెటర్ కదా, ఫ్యూచర్లో కార్డియాక్ అరెస్ట్లు, షుగర్, బీపీలు రాకుండా ఉంటుంది. సో నేనైతే ఈరోజైతే చికిలా గొయ్యిలో కట్టె పొంగల్ చేశాను. ఇవి బాగా ముడి బియ్యం కదా, సో పిల్లలు తినరనేసి వీరికి కట్టె పొంగల్ చేసి పెట్టానన్నమాట. నార్మల్ బియ్యానికి అయితే మనం మొత్తం కొలతలతో 4 గ్లాసులు వాటర్ పోసుకుంటాము. దీనికైతే ఇంకో 2 గ్లాసులు అయితే ఎక్కువ యాడ్ చేయాలి. టైం ప్రాసెస్ కూడా ఎక్కువ ఉంటుంది. నేనైతే కుక్కర్లో అయితే అస్సలు వండనండి, పప్పు అయినా ఏదైనా కూడా మట్టి పాత్రల్లోనే వండుతాను. ఎందుకంటే ఏది ఉన్నా కూడా మనం మన కిచెన్ నుంచే స్టార్ట్ చేసుకోవాలి. అంటే మన బడ్జెట్లోనే మనం ఎంత హెల్తీ ఫుడ్ తీసుకున్నాం అనేది అయితే మనకు ముఖ్యం. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతిదీ విషంగానే ఉంది కదా, మనం పెట్టే ఫుడ్డు ఆ రైస్కి ఎంత పురుగు మందులు కొడుతున్నారో. సో అవి అయితే అవాయిడ్ చేయండి. చిన్న చిన్నగా ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉన్న రైస్ని అయితే తీసుకోండి. అంటే నేను లాస్ట్ 2 ఇయర్స్ నుంచి నా కస్టమర్స్కి ఇస్తున్నాను కదా, సో నా అనుభవాల్లో ఉన్నాయి కాబట్టి ఎవరికి ఏ రైస్ ఇవ్వాలి, ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి అనేది నాకు తెలుసు కాబట్టి నేను ముందు జాగ్రత్త చెప్తున్నాను. సో ఇంకా కొన్ని మీకు ఇంకా దేశీ రైస్ గురించి తెలుసుకోవాలంటే అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి ఈరోజైతే దేశీ రైస్ చికిలా కోయిల గురించి. Thank you అండి.